ఏపీలో కాల్ మనీ కేసులు మళ్లీ బుసలు కొడుతున్నాయి. కొద్దిపాటి అప్పులిచ్చి వడ్డీల మీద వడ్డీలు వసూలు చేస్తున్న దందాలు మళ్లీ వెలుగులోకి వస్తున్నాయి. తీసుకున్న అప్పులకు పదింతలు చెల్లించిన వేధింపులు ఆగని పరిస్థితులు నెలకొంటున్నాయి. తాజాగా అధిక వడ్డీలు చెల్లించలేక, అప్పులు తీర్చలేక కాల్ మనీ బాధితులు ఊరు వదిలి వెళ్లిపోతున్న ఘటనలు ఏలూరులో కలకలం రేపుతున్నాయి. TV9 వేదికగా గోడు వెళ్లబోసుకుంటున్నారు కాల్ మనీ బాధితులు.
మాకు చావు తప్ప ఇంకేమీ లేదండి, నాకు మా ఆయనకిని.
మా పరిస్థితి అసలు ఏమీ బాగాలేదు. ఇప్పుడు మేము చావాలో బతకాలో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాం.
1,50,000 డబ్బులు తీసుకున్నామండి. దాదాపు వడ్డీలతో పాటు కలిపి 5 లక్షల వరకు డబ్బులు కట్టామండి.
ఇది ఏలూరులోని పరిస్థితి. ఇవి బుసలు కొడుతున్న కాల్ నాగుల వేధింపులు. అవును, అవసరం కోసం తీసుకున్న అప్పులు సామాన్యుల మెడకు వడ్డీతో ఉచ్చులా బిగుస్తున్నాయి. తీసుకున్న అప్పు కంటే వడ్డీనే
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎక్కువ చెల్లించినా ఇంకా చెల్లించాలనే కాల్ నాగుల వేధింపులతో ఊరు వదిలి వెళ్లిపోతున్నారు బాధితులు. కొన్నాళ్లుగా ఏలూరులో అక్రమ వడ్డీ వ్యాపారుల దందా జోరుగా సాగుతోంది. కాల్మనీ ఆగడాలు మరోసారి పెచ్చుమీరుతోండడంతో బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. అవసరాలను ఆసరాగా తీసుకుని లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని TV9 ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు. అప్పులిచ్చి అధిక వడ్డీలతో పీల్చి పిప్పి చేస్తున్న అనపర్తికి చెందిన మేడపాటి సుధాకర్ రెడ్డి తీరుతో కన్నీటి పర్యంతమవుతున్నారు.
మేము గతంలో మేడపాటి సుధాకర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకున్నామండి. దగ్గర దగ్గర ఒక 1,00,000 రూపాయలు దాకా తీసుకున్నామండి. డబల్ డబల్ అని చెప్పని ఒక పూట ఆలస్యమైందంటే డబుల్ అండి. 25 లక్షల దాకా కట్టామండి. అప్పులు చేసి మరీ కట్టాము. ఇప్పుడు కూడా కడుతూనే ఉన్నాం ఇంకాను. అయినా సరే ఇంకా కట్టమంటున్నాడండి. మాకు చావు తప్ప ఇంకేమీ లేదండి, నాకు మా ఆయనకిని. లేదంటే నువ్వు నా దగ్గరికి రా అన్న ఇది కూడా ఉందండి. అసలు ఆయన మాటలో చెప్పుకోలేని ఇదండి. అసలు అంత అసహ్యంగా ప్రవర్తించాడండి మనిషి.
25,000 తీసుకున్న తాను ఇప్పటి వరకు 80,000 కట్టానని చెప్పారు ఓ కాల్ మనీ బాధితురాలు. ఇంకా డబ్బులు కట్టాలని వేధిస్తున్నారని, కట్టకుంటే చెక్ బౌన్స్ పేరుతో కోర్టుకు వేస్తామని బెదిరిస్తున్నారని ఆరోపించారు.
ఇప్పుడు నేను తీసుకుంది అయితే 25,000 అండి మొత్తం. నేను దగ్గర దగ్గర ఇప్పటికి 80,000 వరకు కట్టాను సార్. లెక్క చూపించానంటే 10,000 పట్టుకోండి అమ్మ లెక్క చూస్తాను అంటున్నాడండి. కట్టకపోతే మాత్రం మూడో వారం ఫోన్ చేసి చెక్ బుక్ ఇలా బోన్ చేసి కోర్టుకి వేస్తామని బెదిరింపులు అవి చేస్తున్నారు సార్. మేము ఉన్నదే మధ్యతరగతి, చేసుకుని కూలి పని చేసుకున్న పెన్షన్లు పడిన పెన్షన్లు వాళ్ళకి కట్టుకొని పిల్లల్ని పెంచుకోవడం చాలా కష్టం. 4 వారాల నుంచి కట్టడం అనేసి ప్రెషర్ ఎక్కువైపోయింది సార్.
2 రూపాయల వడ్డీతో 20,000 అప్పిచ్చి వడ్డీల మీద వడ్డీలు వేసి 5 లక్షల వరకు వసూలు చేశారని ఆరోపించారు బాధితులు.
ఇంకా డబ్బులు కట్టాలంటూ సుధాకర్ రెడ్డి వేధిస్తుండటంతో చావాలో బతకాలో తెలియడం లేదని కన్నీళ్లు పెట్టుకున్నారు.
మేము మేడపాటి సుధాకర్ దగ్గర 25,000 తీసుకున్నామండి. 25,000 తీసుకుంటే ఆయన 2 రూపాయలు వడ్డీ అని చెప్పారు ఫస్ట్. తర్వాత ఎంత అయినా వేసారనేది వడ్డీలు తెలియదు. ఒక వారం మానేస్తే 1000 రూపాయలు వడ్డీ, 1000 రూపాయలకి అలా అలా వడ్డీలు వడ్డీలు వేసి అలా మేము 5 లక్షల వరకు కట్టుకొచ్చాం. 5 లక్షలు కట్టాక ఇంకా కట్టాలి ఇంకా కట్టాలని వేధింపులు మొదలుపెట్టాడు. అలా కట్టి కట్టి ఇప్పుడు వరకు చాలా కట్టామండి. ఇంకా ఇంకా కట్టాలి, 6 లక్షలు 7 లక్షలు కట్టమంటే మేము ఎక్కడ తెచ్చి కట్టాలండి? మా పరిస్థితి అసలు ఏమీ బాగాలేదు ఇప్పుడు. ఇప్పుడు మేము చావాలో బతకాలో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాం.
ఈ సుధాకర్ రెడ్డి ఫైనాన్స్ టీం ఆగడాలు ఏలూరు పరిధిలోని అన్ని మండలాల్లోనూ కొనసాగుతున్నాయంటున్నారు బాధితులు. వారంలోని 7 రోజుల్లో ప్రతిరోజు ఒక ప్రాంతానికి వెళ్తూ వసూళ్లకు పాల్పడుతుంటారని చెప్తున్నారు.
మేడపాటి సుధాకర్ రెడ్డి ఈ ఫైనాన్స్ అనేది ఈ ఒక్క ఊర్లో కాదండి. వీళ్ళు వారానికి 7 రోజుల్లో 7 ఊర్లు వెళ్తారండి. ఒకరోజు ఏలూరు, ఒకరోజు చింతలపూడి, ఒకరోజు కామరకోట అని ఇలా వేసుకుని వెళ్ళి అక్కడ వెళ్ళి టెండర్ వ్యాపారాలు చేసి మనుషుల దగ్గర 15,000 ఇచ్చి 1,00,000 రూపాయలు గుంజుతున్నారండి. ఇది చాలా తీవ్రమైందండి, పెద్ద స్థాయిలోకి వెళ్ళాలండి.
మొత్తంగా ఏలూరులో కాల్మనీ వేధింపులు మరోసారి కలకలం రేపుతున్నాయి. ఒక్కొక్కరుగా బయటకు వస్తోన్న బాధితులు ప్రజాప్రతినిధులతో పాటు కలెక్టర్, ఎస్పీలను కలిసి కాల్మనీ వేధింపులపై ఫిర్యాదు చేయబోతున్నారు. అటు కాల్మనీ ఆగడాల నుంచి కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.